అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం సోమదేవరపాలెం గ్రామం తొమ్మిది, పన్నెండవ వార్డుకు చెందిన అర్హులైన వారికి నష్టపరిహారం అందలేదని కొందరు నాయకులు తమకు నచ్చిన వారికి మాత్రమే రెవెన్యూ అధికారులకు పేర్లు అందించినట్లు మీడియా ముందు వాపోయారు. అధికారులకు గ్రామస్తుల బాధలను విన్నవించుకున్నా పట్టించుకోలేదని, నాయకులు చెప్పినట్లు మాత్రమే వ్యవహరించినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల మోందా తుఫాన్ బాధితులకు ప్రకటించిన ప్రభుత్వం ప్రకటించిన తక్షణ సహాయం పక్కదారి పడుతుంది అనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. నిజమైన అర్హులకు సహాయం అందకుండా రాజకీయ నాయకులు సూచించిన వారికి, అధికారులకు నచ్చిన వారికి మాత్రమే సహాయాన్ని అందిస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒక కుటుంబంలో ఎక్కువ మంది ఉంటే గరిష్టంగా మూడు వేల నగదు సహాయం అందించాలి అని ఆదేశించింది. అలాగే నిత్యావసర సరుకులను కూడా పంపిణీ చేయాలి అని, కొన్ని ప్రాంతాల్లో అధికారులు నిత్యావసర సరుకులు అందజేసినప్పటికీ డబ్బులు ఇచ్చేందుకు మాత్రం సవా లక్ష క్వేరీలు పెడుతున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రమ్మని చెయ్యని ఏమని అని వాళ్ళు లేరండి. చాలా దేబచ్చం అయిపోయింది, చెట్లు అడిపోయాయండి, ఇల్లు ఇరిగిపోయి ఇల్లు ఇరిగిపోయిందండి. కనీసం పొయ్యి కూడా పెట్టుకునేందుకు అవకాశం లేదండి. మనుషులందుకు కూడా అవకాశం లేదండి. ఎక్కడికో వేరే ఇంటికి వెళ్ళిపోయి తలదేసుకున్నామండి మేము. ఎవరో వచ్చేవారు లేరండి, పట్టించుకునే వాళ్ళు లేరండి, చూసేవాళ్ళు లేరండి, రమ్మని వాళ్ళు లేరండి. ఎలాగా ఒడ్డుకి రండి చెయ్యండి అన్న వాళ్ళు లేరండి. మేము అలా తలదేసుకుని ఇంకా వేరే ఇంటికి వెళ్ళి ఉన్నామండి పిల్ల జల్లాతోటండి. ఇక్కడ వరదండి, ఇల్లు అండి, ఇల్లు ఒరిగిపోయిందండి, తాళీస్ కట్టుకున్నామండి. చాలా దేబచ్చంగా ఉందండి. ఎవరు రాలేదండి, ఎవరు రాలేదండి. వెళ్ళి చెప్పామండి, రాలేదండి. వస్తానన్నారండి, రాలేదండి. ఇంటి డామేజ్ కోసం అడిగామండి విఆర్ గారిని, అడిగితే రాలేదండి. చెప్పామండి వెళ్ళి. ఎందుకు రాస్తున్నారని కొంతమందికి రాయట్లేదండి, కొంతమందికి ఇవ్వలేదండి. కొంతమందికి పార్టీలు ప్రకారంగా రాస్తున్నారండి, కొంతమందికి రాయట్లేదండి, కొంతమందికి రాస్తున్నారండి. ఈ పార్టీల ప్రకారంగా జరుగుతున్నాయండి. ఇక్కడ ఇల్లండి దెబ్బతిన్న మెరకల వాళ్ళకి రాశారండి. ఇలాంటి మునిగిపోయిన వాటికి అసలు పట్టించుకోవట్లేదండి. మంచాలు గించాలు అన్నీ తడిసిపోయండి, నానా దేబచ్చం అయిపోయిందండి. ఇప్పుడే వచ్చామండి, బాగా ఆరిందని కొంచెం వెళ్ళి బయటకు వెళ్ళండి.
పశువులను కట్ట బయటకు తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత నైటు ఇక్కడ స్కూల్ బిల్డింగ్ ఉందండి. స్కూల్ బిల్డింగ్లోకి తుఫాన్ బాధితులు భోజనాలు పెట్టినారు, రమ్మన్నారండి. పిల్లలతో ఇంకెక్కడికి వెళ్తాం, చీకటి చీకటి పడిపోయిందండి. మాకు మాకు ఆ వార్త తెలిసినప్పటికీ ఎనిమిదిన్నర అయిందండి. మాకు తెలిసినప్పటికీ ఎనిమిదిన్నర తొమ్మిది అయిపోయిందండి. అప్పటికే వర్ష వర్షానికి కరెంట్ లేకపోవటం బాగా చీకటిగా ఉందండి. బాగా చీకటిగా ఉంటే మేము ఎక్కడికి వెళ్ళలేకపోయామండి. వెళ్ళకపోతే తర్వాత మరుసటి రోజు నాడు మళ్ళీ వెళ్ళ వెళ్దాం ఇచ్చారు. కొంతమందికి తుఫాన్ బాధితుల కింద మూడు వేల రూపాయలు ఇచ్చారండి. మూడు వేల రూపాయలు ఇచ్చిన దాకా అదేంటి మాకు మరి మాకు ఇవ్వలేదు, మాకు రాయలేదు ఏంటని అడిగామండి. అడిగితే మీరు అంగన్వాడికి రాలేదు, స్కూల్ బిల్డింగ్ అని రాలేదు, భోజనాలు చేయలేదు, అక్కడక్కడ భోజనాలు చేసిన వాళ్ళకి ఇస్తామనేసి కరాఖండిగా చెప్పేశారండి. మేము అడిగితేని చెప్పిన తర్వాత అదేంటి భోజనాలు చేసిన వాళ్ళకి ఇస్తారా, మాది మరి మునిగిపోయింది, ఇల్లు కూడా సా పడిపోయింది, పక్క కొరిగిపోయింది, ఇలాంటి వాళ్ళకి ఇవ్వకుండా మీరు బడికాడ భోజనాలు చేసిన వాళ్ళకి ఇస్తారంటే అదేంటి అలా చేస్తున్నారు, రాజకీయ పరంగా చేస్తున్నారా ఏంటి మీరు అని అడిగామండి. అడిగితేని మీరు ఎక్కడో ఉన్నారు కదా, మీరు తలదాచుకోవడానికి బిల్డింగ్లోకి వెళ్ళిపోరు, అక్కడికి వెళ్ళిపోరు, ఇక్కడికి వెళ్ళిపోరు అని కొంతమంది రాజకీయవేత్తలు అన్నారండి మా దగ్గర. మమ్మల్ని ఎవరో భోజనానికి రమ్మని కూడా మమ్మల్ని ఎవరో పిలవలేదండి, మమ్మల్ని ఎవరో రమ్మనలేదండి. అక్కడికి మా ఆయన గారు వెళ్ళారండి. మా ఆయన గారు వెళ్తే మీరు ఎక్కడికో వెళ్ళారు కదరా, ఎక్కడో ఉన్నారు కదరా, డాబా కాడ ఉన్నారు కదరా, నువ్వెందుకు భోజనానికి వచ్చావని అని అడిగారండి మా ఆయన గారిని. ఇంకా మాట అన్నాక మా ఆయన గారు ఇంక భోజనం చేయకుండా వచ్చేసాడండి. మరి అక్కడికి మరి ముందులోనే బడికాడికి వెళ్ళి భోజనం చేసిన వాళ్ళకి డబ్బులు ఇస్తారో బియ్యం ఇస్తారో వరద తుఫాన్కి అన్నీ అందుతాయి అని తెలుసుకుని ఉంటే మేము కూడా వెళ్దామండి. మరి మాకు రాజకీయ పరంగా కాకపోయినా కానీ విఆర్ఓలు ఎంఆర్ఓలు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వచ్చి ఒకసారి మా ఇల్లు మా ఇల్లుని చూసి మా ఇల్లుని చూసి దాని పరిస్థితి ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ చూసి అప్పుడు దీని అప్పుడు రాయండి. మాకు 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 మీ మీ దగ్గర నుంచి మాకు మీ ఎక్స్ట్రా ఏమొద్దు, మాకు తుఫాన్ పరంగా తుఫాన్ బాధితులుగా గవర్నమెంట్ ఇచ్చింది అది గవర్నమెంట్ నుంచి ఏమొచ్చిందో ఆ సహాయం అది ఇస్తే చాలండి మాకు. మాకు అంతకుమించి మాకు ఇంకేమొద్దు.
మాకు ఈ తుఫాను బాబితే మమ్మల్ని ఎవరు చూడలేదని పట్టించుకోలేదు. మాకు ఎవరు ఏమి సహాయం చేయలేదు. మమ్మల్ని ఎవరు కూడా యువతలు ఉన్న వాళ్ళని అవతలకు రమ్మనలేదు. మాకు మరి మునిగిపోయాం కదండి, మునిగిపోయాం కదా. మేమంటే మనుషులు కాబట్టి పరిగెత్తుకెళ్ళాం. మా దూడలు చూడండి, అయ్యా దూడలన్నీ అక్కడ ఉన్నాయి. ఆ చెట్లు పడిపోయి మా కరెంటు వైర్లు తెగిపోయి డమ్మ అదిగో లేచిపోయింది కదండి, ఆ పక్క పక్క లేచిపోయింది కదండి, ఉంటాకు చోటు లేదు కదండి. మరి అటువంటిప్పుడు ఇందులో ఎలాగ ఉండమండి? పోయిగోండి తినేయండి, తడిసిపోయి ముద్దయిపోయినాయండి. పరుపులు గిరుపులు అన్నీ నాశనం అయిపోయినాయండి బాబు. ఏమీ లేవు మాకు ఇప్పుడు, గత్యంతరం ఏమీ లేదండి. మేము మనుషులం కాబట్టి రోడ్డు ఎక్కాం. మాకు నోరు లేని జీవాలు ఉన్నాయి కాబట్టి అవి పాకలో ఉండిపోయినాయి కాబట్టి ఆ దోళ్ళలో ఆ చెట్లు మేము కొడుతుంటే ఆ లైన్ మ్యాన్ గారు వచ్చారు, ఇంకొక అతను తీసుకుని వచ్చారండి. ఆయన వాళ్ళ ఇద్దరు, మా ఆయన మా పిల్లోడు, ఈ నలుగురు కలిసి సాయం చేశారండి. ఎవరు పన్నెండు వాటిలో రాశారండి, మెరకనున్న వాళ్ళకి రాశారండి, డాబాలు ఉన్న వాళ్ళకి రాశారు. ఇంక మాకు రాయలేదండి.
మరి ఎవరినైనా కలిసారా?
అడిగామండి, బడుగు సాయన్న అతన్ని అడిగితే మీకేమీ లేదు, మీరు బడికాడికి రాలేదు, మీకేమీ రాయమన్నాడండి. అందరికీ బడికాడికి వెళ్ళిన వాళ్ళకే రాశారండి. తినేసి వచ్చేసారండి. మేము ఆ చీకటిని సంటి పిల్లలు తీసుకుని వెళ్ళలేక ఇక్కడ ఆగిపోయామండి. వెళ్ళలేని వాళ్ళకి రాశారండి, వెళ్ళలేని వాళ్ళకి వెళ్ళారు, బియ్యం తెచ్చుకున్నారండి, డబ్బులు తెచ్చుకున్నారు, అన్నీ తెచ్చుకున్నారు.
మీకు రాయకపోవడానికి కారణం ఏంటి?
మా కారణం బడికాడికి వెళ్ళలేదు అంటుంది. మేము చీకటి కరెంట్ లేదు, చెట్లు అడిపోని ఎలాగెళ్ళమండి? సంటి పిల్లల్ని ఎంతంత పిల్లలు తీసుకుని మేము ఎలాగెళ్ళాం? ఏ దారట్టుకుని వెళ్ళము చెప్పండి. వాళ్ళకి నచ్చిన వాళ్ళకి రాసుకున్నారండి, వాళ్ళతో తిరిగి వాళ్ళకి రాసుకున్నారు, వాళ్ళు కూడా ఉన్న వాళ్ళకి రాసుకున్నారండి, వాళ్ళ మాట విని వాళ్ళకి రాసుకున్నారు.
ఏ పార్టీ?
పార్టీలు అంటే ఇదే పార్టీలు అండి, పార్టీ అంటే ఇదే పార్టీ అండి, ఇంకంతకు మించి పార్టీ ఏముంది? మేమంటే మా దెబ్బతేలు కొంతమందికి, అందుకే మమ్మల్ని ఇలాగే చేస్తున్నారు. అప్పుడు ఏయో గొడవలు జరిగినాయండి, ఆ గొడవల కోసం ఆ కత్తలు పెట్టుకుని అలా మమ్మల్ని అలాగే ఎడదొ.